మదర్ థెరిస్సా గురించి తెలియని వారు ఉన్నారు. ఆమె సేవలతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందారు. ఈమె పూర్తి పేరు ఆగ్నెస్ గోంజా బొజాక్సియా. పంతొమ్మిది వందల పది ఆగస్టు ఇరవై ఆరున మాసిడోనియాలో జన్మించారు. తల్లిదండ్రులు నికోలా బొజాక్సియా, ద్రానా పిల్ బొజాక్సియా, అల్బేనియన్ జాతికి చెందినవారు. చిన్న వయసులోనే క్రైస్తవ మతం పట్ల గాఢమైన విశ్వాసం పెంచుకుంది. పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఐర్లాండ్లోని లొరెట్టో సిస్టర్స్ కాన్వెంట్లో చేరి సిస్టర్ మేరీ థెరిస్సా అనే పేరును పొందింది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో భారతదేశానికి వచ్చి మొదటగా డార్జిలింగ్లో, తర్వాత కలకత్తాలో బోధన చేసింది. సేవా కార్యక్రమాలు చూసినట్టయితే పంతొమ్మిది వందల నలభై ఆరులో రైలు ప్రయాణంలో దేవుని పిలుపు లభించిందని చెప్పిన ఆమె పేదల కోసం ప్రత్యేకంగా సేవ చేయాలని నిర్ణయించుకుంది. పంతొమ్మిది వందల యాభైలో మిషనరీస్ ఆఫ్ చారిటీ అనే సంస్థను స్థాపించింది. ఈ సంస్థ అనాథలు, కుష్ఠరోగులు, వృద్ధులు, అనారోగ్యులకు సేవ చేయడానికి అంకితమైందిగా ప్రసిద్ధి చెందింది. కోల్కతాలో నిర్మల్ హృదయ్ భవన్ అనే ఆశ్రమం ద్వారా అనేక మంది నిరాధారులకు ఆశ్రయం కల్పించడం జరిగింది. ఈ అవార్డులు, గౌరవాలు చూసినట్టయితే పంతొమ్మిది వందల అరవై రెండులో ఈమె చేసిన సేవలకు గుర్తింపుగా రామన్ మెగసెసే అవార్డు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పోప్ జాన్ పీస్ ప్రైజ్, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నోబెల్ పీస్ బహుమతి లభించింది. పంతొమ్మిది వందల ఎనభైలో భారతరత్న అవార్డు, అత్యున్నతమైనటువంటి భారతదేశంలో అత్యున్నతమైనటువంటి భారతరత్న అవార్డు పొందడం జరిగింది. అనేక అంతర్జాతీయ గౌరవాలు కూడా అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభైలో అనేక ఆరోగ్య సమస్యలు ఎదుర్కొన్నారు. సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో కోల్కతాలో సెప్టెంబర్ ఐదున కన్నుమూశారు. రెండు వేల పదహారులో పోప్ ఫ్రాన్సిస్ ఆమెను సెయింట్ తెరిసా ఆఫ్ కోల్కతాగా ప్రకటించారు. పేదల తల్లి, మదర్ ఆఫ్ పూర్గా గుర్తింపు పొందారు. ఆమె జీవితం అంతా సేవే మతం అనే సూత్రానికి అంకితమైంది. ఆమె చేసిన కరుణామయమైన సేవ వల్ల మానవత్వానికి ఒక ఆదర్శంగా నిలిచారు.